మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 17వ ward corporator Poreddy Padma Bhaskar Reddy Chevella parliament ఎన్నికల్లో భాగంగా ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రంజిత్ రెడ్డిని ప్రకటించడం చాలా సంతోషకరమని, భారీ మెజారిటీతో గెలిపించడం కోసం ఆదివారం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని 17 మరియు 41వ వార్డుకి సంబంధించి వివిధ కాలనీలు మరియు జిల్లెలగూడ ఓల్డ్ విలేజ్లో ప్రచారం నిర్వహిస్తూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకు పెద్దపీట వేశారని, బడుగు బలహీన వర్గాలకు మంచి పథకాలతో పాటు చేయూతను ఇస్తూ మహాలక్ష్మి యువ వికాసం ప్రవేశపెట్టినందుకు జనాల్లో మంచి స్పందన వస్తుందని, ఈ పథకాలను ప్రజలకు తెలుపుతూ రంజిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించడం కోసం ఆదివారం కార్యకర్తలతో ఇంటింటి ప్రచారం నిర్వహించామని, రాష్ట్రంలోనే కాక దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారని, పార్లమెంట్ ఎన్నికల తర్వాత దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో భారీ మెజారిటీతో రంజిత్ రెడ్డిని గెలిపించి సీఎం రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇస్తామని పోరెడ్డి పద్మా భాస్కర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేవెళ్ళ అభ్యర్థి ranjithreddy అన్న గారి mp ticket వచ్చినందుకు సంతోషపడుతూ శుభాకాంక్షలు తెలుపుతూ ఆయనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ ఈరోజు మన మీర్పేట కార్పొరేషన్లోని జిల్లెలగూడలో 17th ward మళ్ళీ 41 వార్డులో ప్రచారం, ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి అన్న గారు ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేసి బడుగు బలహీన వర్గాలకు మంచి స్కీములు చేయూతనిస్తూ మహాలక్ష్మి యువ వికాసం, మహిళలకు సంబంధించినటువంటి మంచి మంచి స్కీములు ప్రవేశపెట్టినందుకు అందరూ జనాలలో మంచి స్పందన వచ్చింది. వాళ్ళకు ప్రజలకు తెలుపుతూ ఆ యొక్క పథకాల గురించి వివరిస్తూ మళ్ళీ మన రంజిత్ రెడ్డి అన్న గారిని కూడా భారీ మెజారిటీతో మన కార్పొరేషన్లో 17వ వార్డు తరపున మన జిల్లాలగూడలో ఎక్కువ మెజారిటీ ఇవ్వాలని ఇంటింటి ప్రచారం చేస్తూ కార్యకర్తలతో తిరగడం, ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని మళ్ళా అధికారంలోకి తేవాలని, స్టేట్లోనే కాక సెంట్రల్లో కూడా అధికారంలోకి తేవడానికి అందరూ మన వెంట ఉంటామని రంజిత్ రెడ్డి అన్న గారికి సపోర్ట్ చేస్తూ అధిక మెజారిటీతో గెలిపించి మన ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి అన్న గారికి మంచి కానుకగా ఇస్తూ మన సెంట్రల్లో మన రాహుల్ గాంధీని అధిక సీట్లు తెచ్చుకొని ప్రధానమంత్రిగా చేయడానికి మన కార్పొరేషన్ చేవెళ్ళ నియోజకవర్గంలో ఒక భాగం మనం మీర్పేట కాబట్టి మంచి స్పందన వచ్చింది. ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు గవర్నమెంట్ ఫామ్ అయినాక, సెంట్రల్లో కూడా ఫామ్ అయినాక వారి స్కీములను ప్రజలకు తీసుకొస్తూ అందరికీ ఉపయోగపడేలా నా వంతు సహకారం ప్రజలకు అందిస్తానని కోరుకుంటూ.